ఈసారి వైసీపీకి గెలుపు అవసరం, Jagan కి ముఖ్యమంత్రి పదవి చాలా అవసరం. ఎందుకంటే ఆయన ఓటమికి ఈవీఎంల కారణం అని చెప్పేసినంత మాత్రాన ఆయన ప్రజలకు చేసిన సేవలు, అందించిన పథకాలు, నవరత్నాలు ఇవన్నీ ఖచ్చితంగా మళ్ళీ ఆయన మరొకసారి అధికారంలోకి తీసుకొస్తాయి అనే నమ్మకం అయితే ఆయనలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ప్రస్తుతం ఉన్న ఒక కాంబినేషన్, అది కూడా డెడ్లీ కాంబో అనాలి దాన్ని, Bharatiya Janata Party, Janasena, Telugu Desam party. Okay, Bharatiya Janata Party విషయం పక్కన పెడితే టీడీపీ Janasena మాత్రం కలిస్తే అది డెడ్లీ కాంబో. వాళ్ళకి పెరిగే బలం, ఆ శక్తి ఎటువంటి బలవంతుడినైనా అధపాతాళానికి తొక్కేయగలదు అని నిరూపించేసింది 2024 ఎన్నికల్లో. అదే అతిపెద్ద స్ట్రోక్ తగిలింది జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు ఆ కాంబో అలా ఉన్నంతసేపు Jagan అధికారంలోకి రావడం అనేది అసాధ్యం అంటున్నారు చాలామంది రాజకీయ విశ్లేషకులు. ఇప్పుడు అదే ఆలోచన, అవే కారణాలు వైసీపీలో కొంతమంది రాజీనామాలు చేసిన, లేదంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తారా రారా అనే దాని మీద చర్చలు జరిగిన, ఈ కాంబో ఉన్నంతసేపు, అంటే Pawan కళ్యాణ్ Chandrababu కలిసి ఉన్నంతసేపు Jagan ని మళ్ళీ అధికారంలోకి రానివ్వడం అనేది అసాధ్యం అంటున్నారు. ఎందుకంటే ఈ ఇద్దరు విడిపోతే తప్ప మళ్ళీ Jagan కి మనుగడ ఉండదు అనేది. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 2019లో వైసీపీకి 151 స్థానాలు వచ్చినాయి, ఒక బంపర్ విక్టరీ కొట్టారు. అయినా సరే గోదావరి, ఉత్తరాంధ్ర అలాగే కోస్తా జిల్లాల్లో కూడా 101 సీట్లు సాధించింది. Janasena టీడీపీకి వచ్చిన ఓట్లు కలిస్తే అత్యధిక సీట్లలో వెనక్కి వెళ్ళిపోయింది వైఎస్ఆర్సీపీ. అంటే ఆ రెండు పార్టీలు ఓట్లు చేల్చగలిగితే కానీ మళ్ళీ వైసీపీకి అధికారం అనేది దక్కదు. ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ రాజకీయ లెక్కలు, రాజకీయ గణితం సాక్షిగా నిరూపితమైంది. మొన్న వీళ్ళ కాంబోకి ఎలాంటి రిజల్ట్స్ వచ్చినాయి, ఎలాంటి ఫలితాలు వచ్చినాయి, Jagan ఎక్కడ ఎంత కిందకి 11 స్థానాలకు పరిమితం అయిపోయారు అంటే. కాకపోతే ఇక్కడ ఏంటంటే వైసీపీ క్యాడరు జనాలు అందరి కోరిక ఏంటంటే 2019లోనే వైసీపీ ఒక ప్రభంజనం సృష్టించింది. టీడీపీ Janasena రెండింటికి కలిపి వచ్చిన ఓట్లను దాటి అప్పట్లో ముందుకెళ్ళిపోయింది. కానీ మరొకసారి 2024లో అయితే మాత్రం బొక్కవార్లా పడాల్సిన పరిస్థితి. కానీ ఈసారి గనక మళ్ళీ అవకాశం వస్తే ఈ కాంబోని దాటి ముందుకు వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే కాంబోగా ఉంటే మాత్రం అది వర్కౌట్ అవ్వదు అనేది ఇక్కడ కీలకం. వైసీపీ మీద అపనమ్మకం, కూటమి పటిష్టంగా ఉంటుంది అనేది, ఎలాంటి బేటలు రావు అనేది కూడా కొంతమంది బలంగా చెప్తున్నారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు Pawan కళ్యాణ్ గారు దానికి ఊతమిచ్చేట్టుగా మాట్లాడుతున్నారు. ఈ కూటమి ఇలా 10 కాలాల పాటు ఉంటుంది, Chandrababu నాయుడు గారు 10 కాలాల పాటు సీఎంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలి అంటే. సో ఎక్కడ కూటమి బీటల వారి అవకాశం అయితే చాలా తక్కువగా కనిపిస్తుంది. నిజంగా అదే కనుక జరిగితే ఆ డెడ్లీ కాంబోను ఢీకొట్టుకుని ముందుకు వెళ్ళడం అంటే వైసీపీకి సాధ్యం అవుతుందా? ఆ స్థాయి వ్యూహాలు, ఎత్తుగడ్డలు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ టైం అయితే నవరత్నాల పేరుతో వచ్చారు. మరి ఇప్పుడు అంతకు మించిన రత్నాలు, డైమండ్స్, వజ్రాలు అని తీసుకొస్తారా? చూద్దాం.